హాయ్ అండి, నేనైతే ఈరోజు పొటాటో చిప్స్ చేశానండి పిల్లల స్నాక్స్కి. అయితే ఒక వీడియో చేద్దామని అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఊర కుక్కలు తెగ మురుగుతున్నాయండి. అరే కుక్క, నీది ఒక బతుకే. నువ్వు ఎలాంటి వాడావంటే రోడ్డు మీద కుక్క బతుకుతుంది, గొందిలో పంది బ్రతుకుతుంది. నువ్వు అంతే బ్రతుకుతున్నావు, పెద్ద తేడా ఏం లేదు. అది తింటుంది, నువ్వు తింటున్నావు. పెద్ద ఏం ఉపయోగం లేదు సమాజానికి, అంతకన్నా ఉపయోగం లేదు. నువ్వు పెళ్ళాం పిల్లలకే ఉపయోగం లేదు, ఎందుకు నీకు ఆ బతుకు? అయ్యి నాలుగు కుక్కల దగ్గరికి వెళ్తే నువ్వు ఒక నాలుగు కుక్కల దగ్గరికి వెళ్తావు, పెద్ద తేడా ఏం లేదు. ఎందుకురా నీకు ఉపయోగం లేని బ్రతుకు? ఆ బ్రతుకు వేస్ట్ రా. ఒక్కసారి అద్దంలో చూసుకోరా నీ బతుకు, నీ మనస్సాక్షి అనేది చెప్పింది కదరా రైట్ ఏందో రాంగ్ ఏందో. ఏం బ్రతుకుర్రా, ఏం బ్రతుకురా. పెంచే పెంపకాన్ని బట్టే ఉంటుంది. ఒక ఆడపిల్ల సుఖంగా ఉందంటే ఒక తల్లిదండ్రులు ఆ అబ్బాయి మంచిగా తోవలో పెంచితేనే వాళ్ళ కాపురం బాగుంటుంది. ఏం బ్రతుకురా, థు.